సో అందరికీ నమస్తే, నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. మిత్రులారా, గవర్నమెంట్ ఎన్ని పనులు చేసినా కూడా పబ్లిక్లో మనము పరిసరాలని క్లీన్గా పెట్టుకోవాలి, మన బాధ్యత మనం నిర్వర్తించాలన్నటువంటి ఒక ఒక ఆలోచన లేకపోతే, సోషల్ అవేర్నెస్ లేకపోతే, ఎంతసేపు ఎమ్మెల్యే చేయాలి, ఎంపీ చేయాలి, ఇంకోటి చేయాలి, లేకపోతే కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేయాలి, లేకపోతే ఎన్జిఓలు చేయాలి, ఇట్లా మాట్లాడుకోవడం కాకుండా మనం ఏం చేస్తున్నాం సొసైటీకి అనేది ఆలోచించడం వాళ్ళు తక్కువైపోయారు. అసలు నిజంగా బాధ అనిపిస్తుంది. మనము చదువుకుంటున్నాం స్కూళ్ళల్లో, కనీసం మన పరిసరాలు క్లీన్లో పెట్టుకోవాలన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోకపోతే ఇట్లా సమాజం బాగుపడుతుంది? ఇంత పెద్ద భారతదేశము, నూట నలభై కోట్ల మంది ఉంటారు, ఇంత వైశాల్యం ఉన్నటువంటి భారతదేశంలో, ఇంత డెన్సిటీ ఉన్నటువంటి పాపులేషన్లో మన పనులని మనం చేయకపోతే ఎవడో వచ్చి చేస్తారంటే ఎవరైనా ఎందుకు చేస్తారంటే ఇవి బిజీ లైఫ్, ఎవరైనా కొంత ప్రయత్నం చేయగలుగుతారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కంట్రిబ్యూషన్ చేయకపోతే సమాజం బాగుపడి. చూడండి, సఫిల్ కూడా ఇట్లా వేసేసారు, దీంట్లో ఇట్లా చెత్త వేసుకొని పోతున్నారు. ఇదొక పార్కు, ఇదొక పార్కు, దీంట్లో చెత్త వాళ్ళు వేసేస్తా ఉంటే ఇప్పుడు ఈ చెత్తను ఎవరు తీయాలి? ఎవరు తీయాలి? ఇది హెచ్ఎండిఏది, ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు తీయాలి. జిహెచ్ఎంసీ వాళ్ళు రోడ్డు మీద వేస్తారు జనరల్గా, హెచ్ఎండిఏ స్వీపర్లో అక్కడ చేస్తారు. ఈ మూల పెట్టేసి ఈ మూలలో చెత్త వేసిపోతే ఎవరు తీయాలి ఈ ట్రాలీ పెట్టుకొని? ఇంకో ఇంకోటి చూపిస్తాను, ఇంకోటి దేవుళ్ళు, ఇట్లా దేవుళ్ళ బొమ్మలు వచ్చి ఒకసారి చూపి అన్న. ఇది పాపమా పుణ్యమా? నేను పక్కా టూ హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తున్నా. Not also not just as a social activist but also as a Hinduist. నేను ఒక ఒక హైందవ వాదిగా హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నాగా, హైందవ వాదిగా ఇప్పుడు హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నానుగా చెప్తా ఉన్నాను. ఇది చూడండి, ఇయ్యో ఇయ్యో శివుడి బొమ్మని ఇట్లా పడేస్తే పాపమా పుణ్యమా? అమ్మవారి బొమ్మని ఇట్లా పడేస్తే పాపమా పుణ్యమా? వేసిన వాళ్ళు పాపాత్ములే. నిజంగా మీరు వేరే మత ఎడారి మతస్థుల కన్నా, ఎడారిలో పుట్టిన మతస్థుల కన్నా, లేకపోతే ఆ హిందూ సమాజం మీద యుద్ధం చేసేటువంటి వేరే మతస్థుల కన్నా, నాస్తికుల కన్నా, అందరికన్నా ఘోరమైన పాపులు మీరే. ఇది టూ హండ్రెడ్ పర్సెంట్. తప్పుగా అనుకోకండి, ఇప్పటికైనా మార్చుకోండి. తెలియక చేసింటే ఓకే, దాన్ని ఏం చేయలేము. కానీ ఇప్పటికైనా సరే ఇన్ని అన్ని ఫోటోలు పెట్టుకొని అసలు ఒక ఫోటో పెట్టుకొని చాలు. ఒక మన దేవుడు మనసులో ఉండాలి, దేవుడు మనసులో ఉండాలి. నువ్వు ఇంటి నిండా ఫోటోలు పెట్టి కర్పూరాలు తిప్పేసి ఏ మళ్ళీ దేవుడిని ఆ ఫోటోలను తీసుకొచ్చి ఇట్లా రోడ్డు మీద ఇంకో గాజు పెంకులు ఎవడైనా గుచ్చుకుంటే కాలు కాలు గుచ్చుకుంటాయి, ఇట్లా దేవుళ్ళు అనేసి ఈ కింద పడేసి బుక్ చేస్తే ఎవడు ఎవడు చేయాలండి ఇవన్నీ చెప్పండి? చేయాలి, ఎవరు తీయాలి ఇవన్నీ? ఇగో ఆడి వరకు ఇగో అమ్మ లక్ష్మీదేవి చూపి అక్కడ చూపే చూపండి అమ్మ, చెత్త కుప్పలో ఈడ అడ్డమైన పనులు, మందు తాగుతారు, గంజాయి తాగుతారు, అడ్డమైన పనులు చేస్తారు. అర్ధరాత్రి పూట రెండు గంటలకి ఎవడోడు ఏమేం చేస్తాడో తెలియని ప్రాంతం, టాయిలెట్స్ పోస్తారు. ఇక్కడ మీరు దేవుడి బొమ్మలు వేసి ఈ స్థితిలో వదిలేస్తే మీరు దైవభక్తుల లేకపోతే హిందూ సమాజాన్ని అవహేళన చేపిస్తున్న వాళ్ళ? మీరు ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి ఇటువంటి పని చేయకండి. భారత్ మాతాకి జై.